హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మని తోటకూర ఫ్రైని చిటికెలో ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? పచ్చిమిర్చి వేసి అయితే చేశాను, చాలా అంటే చాలా బాగుంది. చేయి విధానం చూస్తుండండి. ముందుగల తోటకూరను, ఈ తోటకూరను పచ్చకూర కూడా అంటారు విలేజ్ టైప్లో. ఓకేనా? ఇలా మూడు కట్టలు తోటకూర తీసుకొని ఆకులాకులే చించి ఒక బౌల్లోనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరని ఆకులని మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తోటకూరని అయితే శుభ్రంగా రెండు మూడు సార్లు గల్లుప్పు వేసి అయితే కడుక్కుంటే మనకు చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉంటే చచ్చిపోయి ఇంకెళ్ళిపోతాయి అన్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ జీలకర్రను యూజ్ చేశాను. జీలకర్ర, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకోవచ్చు. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పొట్టు తీసినవే అండి. ఇలా వేసుకున్నాక రుచికి సరిపడు పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఏడెనిమిది పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న వెంబటే రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ పచ్చిమిర్చిని మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వీటిని కూడా మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ ఇలా మంచిగా ఉడికినాక ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలండి. తోటకూరని వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూడు నాలుగు నిమిషాల తర్వాతకి మూత తీసి కలుపుకోవాలి తోటకూరని. చూడండి, మనకు ఆకు మొత్తం దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడినాక దగ్గర పడినాక మూత తీసి కలుపుకోవాలి. స్టవ్ని అయితే మనము తోటకూర వేసినాక స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకుంటే మనకు ఆకు అనేది మంచిగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నీళ్ళన్నీ మనకు ఏ వచ్చిన వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇలా దగ్గర పడినాక మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒక్కసారి చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, తోటకూర ఫ్రై అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.